సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం పటాన్చెరు డివిజన్ పరిధిలోని చైతన్య నగర్ కాలనీ, జెపి కాలనీలలో 93 లక్షల రూపాయల అంచనా వ్యయంతో చేపట్టనున్న యూజీడీ పనులకు శంకుస్థాపన చేసిన పటాన్చెరు శాసన సభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి. హాజరైన పటాన్చెరు కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ విజయ్ కుమార్, హెచ్ఎన్డబ్ల్యూఎస్ డీజీఎం శివకృష్ణ, కోమరగూడెం వెంకటేష్, సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు పటాన్చెరు డివిజన్, పటాన్చెరు టౌన్లో డ్రైనేజ్ సిస్టాన్ని, గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు వేసిన సిస్టమ్ను డయా చిన్నగా ఉండడంతో ఎక్కడెక్కడ జామ్ అయ్యి ఓవర్ఫ్లో అవుతూ ఉన్నాయి. ఆ సిస్టాన్ని తీసేసి ఈరోజు ఇప్పుడున్న పరిస్థితులను బట్టి సివరేజ్ వాటర్ కానీ, రెయిన్ వాటర్ కానీ ఇదంతా ఫ్రీగా పోవడానికి ఈరోజు డ్రైనేజ్ సిస్టము చైతన్య నగరు, శిశు మందిర్ ఏరియా ఇదంతా ఇట 1,20,00,000తోటి ఈ డ్రైనేజ్ పనులు మొదలుపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులందరూ, పత్రికా సోదరులకు, అధికారులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.